రోజువారీ ఖర్చులు పెరిగిపోయాయి. ఒకరి సంపాదనతో కుటుంబం నడవడం కష్టంగా మారింది. మరీ ముఖ్యంగా రోజువారీ పనులు చేసుకునే కుటుంబాల్లో పోషణ మరింత భారం అవుతుంది. ఇంట్లో ఉండే భార్యాభర్తలు పనిచేస్తేనే పూట గడవని పరిస్థితులు నెలకొన్నాయి. ఇక పిల్లల చదువులు, అందుకయ్యే ఖర్చులు చూస్తే తినే ముద్ద కూడా నోట్లోకి దిగదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంటి యజమాని అయిన భర్త ఏదో ఒక పని చేస్తుంటే భార్య కూడా చేదోడు వాదోడుగా ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ఎంతో కొంత చదువుకొని బయట పనులకు వెళ్లలేక గృహిణిగా ఉంటున్న వారికి చంద్రబాబు ప్రభుత్వం అండగా నిలిచింది. అలాంటి మహిళలకు ఉచితంగా కుట్టు శిక్షణ ఇచ్చి దాని ద్వారా స్వయం ఉపాధి పొందుతూ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండేలా ప్రభుత్వం వారికి అండగా ఉంటుంది. గృహిణిగా ఉంటున్న మహిళలకు కుట్టు శిక్షణ ద్వారా నైపుణ్యం పొందేలా చూసి వారి కుటుంబ రాతలు మార్చేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మహిళలకు కుట్టు శిక్షణ అందించి శిక్షణ అనంతరం సర్టిఫికేట్తో పాటు కుట్టు మిషన్ ఉచితంగా అందించేలా ఏర్పాట్లు చేసింది. శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు నగరంలో ఎక్కువ మందికి ఉపాధి కల్పించేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా 32 కుట్టు శిక్షణా కేంద్రాలు ఉంటే వాటిలో ఒంగోలులో అత్యధికంగా 7 శిక్షణా కేంద్రాలు ఉండటం విశేషం. ఒక్కో శిక్షణా కేంద్రంలో 70 మంది మహిళలకు కుట్టుపై శిక్షణ ఇస్తున్నారు. కుట్టుకు సంబంధించి ఎలాంటి అనుభవం లేని వారు సైతం శిక్షణ ప్రారంభమైన 2 నెలల్లోనే దానిపై పూర్తి స్థాయిలో పట్టు సాధిస్తుండటం గమనార్హం. ఇక్కడ శిక్షణ పొందుతున్న మహిళలు కటింగ్ మొదలుకొని ఫినిషింగ్ వరకు అద్భుతమైన నైపుణ్యాన్ని కనబరుస్తున్నారు. కుట్టు శిక్షణ కేంద్రాల్లో శిక్షణ పొందుతున్న మహిళల ఆత్మవిశ్వాసం చూస్తుంటే తమ కుటుంబ నిర్వహణలో ఇకపై అగ్రభాగం తమదేనన్న ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు.
నాకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది. గవర్నమెంట్ టీడీపీ కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ ఇది పెట్టిన దగ్గర నుంచి నేను ఇక్కడ నేర్చుకోవడానికి వస్తున్నాను. ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండడం ఎందుకని, ఖాళీగా ఉండడం ఎందుకని నేర్చుకుంటున్నాను. అంటే సచివాలయంలో మేము తెలుసుకున్నాము. నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను సచివాలయంలో తెలుసుకొని అప్లికేషన్ పెట్టుకొని చాలా ఆసక్తిగా ఇక్కడికి వచ్చాను. నేర్చుకుంటున్నాను. 2 నెలలు అయింది. చాలా వరకు చెప్పారు, బాగా చెప్తున్నారు. మేడం కూడా బాగా చెప్తారు. మిషన్ ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు. అది నాకు బాగా ఉపయోగపడి నేను షాప్ పెట్టుకొని నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను నా అంతు నేను కాళ్ళ మీద నిలబడి ఆర్థికంగా ఇంట్లో వాళ్ళకి సహాయపడదాం అనుకుంటున్నాను.
ఉచితంగా ఫ్రీగా మిషన్ నేర్పిస్తున్నారు. బాలాజీ నగర్ అండి. ఇక్కడ వచ్చి నేర్చుకుంటున్నాను నేను. బాగా నేర్పిస్తున్నారు. అసలు నాకు అవగాహనే లేదు. ఇక్కడికి వచ్చిన కాంచి మేడం గారు అందరూ బాగా నేర్పిస్తున్నారు. మిషన్ నేర్చుకోవడం నా అసలు కోరిక. బాగానే మా ఆయన బేల్దారి పని చేస్తున్నారు. ఆయన సంపాదనతోనే ముగ్గురు పిల్లలు చదువుకొని ఇంత దాకా వచ్చారు. ఆయనకి నేను సహకరించాలని మిషన్ నేర్చుకొని నా వంతు సహాయం చేయాలని నేను నేర్చుకొని చిన్న బంకు లాంటిది ఏదైనా పెట్టుకొని 10 రూపాయలు సంపాదించుకుందామని అనుకుంటున్నాను. ఈ బీసీ కార్పొరేషన్ వాళ్ళు నాకు సపోర్టుగా ఉన్నారు. ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు చంద్రబాబు గారు అందరూ వాళ్ళకి ధన్యవాదాలండి నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. ఖాళీగా ఉన్నప్పుడు ఇలా మిషను నేర్చుకోవాలని అనుకున్నాను, కానీ నాకు అవకాశం లేదండి. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన కాడ నుంచి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. మా ఆయనకి, మా కుటుంబానికి నాకు సపోర్టుగా ఉంటుందండి ఈ మిషను.
రీసెంట్గా ఇక్కడ మా ఇంటికాడ అగ్రహారం గేట్ కాడ బాలాజీ నగర్లో ఉచిత కుట్టు మిషన్ ఉపాధి కల్పిస్తూ పెట్టారు. ఎంతోమంది మహిళలకు ఉపయోగంగా ఉంటుంది. ఇంట్లో ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న ఆడవాళ్ళకి ఇక్కడ దగ్గరలో ఉండి పెట్టడం వల్ల జనార్దన్ గారికి నా నమస్కారాలు. అందరికీ మహిళకి ఎంతో ఉపాధి కల్పిస్తున్నారు. మిషన్ అసలు దాని గురించి మాకు అసలు ఏం తెలియదు. ఇక్కడ ఉన్న మేడం చాలా బాగా నేర్పిస్తున్నారు. ప్రతిదీ దగ్గరుండి వచ్చేదాకా అందరికీ బాగా నేర్పిస్తూ, అందరికీ ఏది రాకపోయినా కూడా విసుక్కోకుండా బాగా నేర్పిస్తున్నారు.
ఇప్పటివరకు మీకు అంటే ఈ 2 నెలల వ్యవధిలో మీకు ఏమేమి నేర్పించారు?
మాకు ఆలియా కట్ అని, బాడీ క్రాఫ్ అని, పట్టు లంగా జాకెట్ అని, లంగా జాకెటు, డ్రెస్సు, కుచ్చుల ఫ్రాక్ అని, జాకెట్, ఇప్పటి వరకు జాకెట్ నేర్పిస్తారు.
కటింగ్ నేర్పిస్తున్నారా?
కటింగ్స్ అన్నీ బాగా నేర్పిస్తున్నారు. ఇది ఇప్పుడు 2 నెలలు పూర్తయింది. రేపు నెలతో మూడో నెల పూర్తయిద్ది. ఇది అయిపోగానే ఉచిత మిషన్ ఇస్తున్నారు, సర్టిఫికేట్ ఇస్తారు. స్వయంగా నాకు షాప్ పెట్టుకొని నా జీవనోపాధి కల్పించుకోవడానికి, నా బిడ్డను బాగా చదువుకోవడానికి ఒక అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
Very good.